ఇది నేను పెట్టిన కాకరకాయ చెట్టు, నర్సాపూర్లో కొనుక్కొచ్చి పెట్టిన తెల్ల కాకరకాయలు. ఫుల్ కాత కాస్తుంది చూడండి. ఇక్కడ ఒక కాయ కదా, ఇది పెద్ద కాయ. ఇగో ఇదే తీగకు ఎన్ని ఉన్నాయి చూడండి ఒకసారి. ఇదే తీగ. ఇగో ఇక్కడ ఒక చిన్న చిన్న బుడ్డ, ఇగో ఇక్కడ ఒకటి, ఇగో ఇక్కడ ఒకటి, ఇగో ఇక్కడ అక్కడ చూడండి కనిపిస్తున్నాయా? మొత్తం ఎన్ని అంటే ఈ కొమ్మకు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, అగో పది. డ్రమ్ము పక్కకు ఉంది కదా పది. మొత్తం ఇగో ఈ పెద్ద కాయ నుండి మొదలుకొని ఆ కాయ వరకు పది కాయలు అయినాయి ఈడనే, ఇది ఒక్కదానికే. ఇంకక్కడ అక్కడ ఇక్కడైతే ఫుల్ కాయలు కాస్తున్నాయి అండి. ఫుల్ కోత అయితే మస్తు ఉంది. ఇంకా అక్కడ పుంటి కూర అవి ఇవి ఉన్నాయి, అవి కూడా ఇప్పుడు వీడియో తీస్తాగండి.